ఓం నమో వెంకటేశాయ. సప్త శనివారాల పూజ ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, ఈ పూజకు సంబంధించినవి పూజా విధానం ఏమిటి అన్నది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ముందుగా ఈ పూజలో అతి ముఖ్యమైనది ముడుపండి. ఈ స్వామివారికి మనం ఒక పసుపు వస్త్రంలో తమలపాకులో పసుపు, కుంకుమ, అక్షింతలు, చిల్లర డబ్బులు, 2 వక్కలు అన్నీ వేసి ముడుపు అనేది కట్టుకోవాలి. మీ కోరిక ఎలాంటిదైనా ఖచ్చితంగా 7 శనివారాల లోపే ఈ కోరిక అనేది నెరవేరుతుంది. ఈ పూజకు సంబంధించినవి ఏమిటంటే మీకు కావలసినవి ముందుగా పిండి దీపాలు. వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన 7 పిండి దీపాలని రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే స్వామివారికి ఇష్టమైన నువ్వులు ఉండలు, చలివిడి, వడపప్పు, పానకము, అలాగే అరటి పళ్ళు, నల్ల ద్రాక్ష పళ్ళు, పువ్వులు, అరటిపళ్ళు, తాంబూలము ఇలా అన్ని రకాలు ఏర్పాటు చేసుకోవాలి. పిండి దీపాలు ఆవు నెయ్యితో వెలిగించాలి. నిత్య దీపారాధన నువ్వుల నూనెతో వెలిగించుకోవాలి. ఈ ఎలాంటి కోరిక అంటే ఒక ఇల్లు కట్టుకోవాలన్నా, ఇంట్లో శుభకార్యం జరగాలన్నా, అలాగే పిల్లల చదువులైనా, ఆర్థిక ఇబ్బందులైనా సరే మనసులో కోరిక తలుచుకొని మొదటి వారము ఈ ముడుపు అనేది కట్టుకోవాలి. కట్టుకొని పూజాపీఠం ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఈ పూజలో అతి ముఖ్యమైనది వెంకటేశ్వర స్వామికి 7 శనివారాలు అవకాశం ఉన్నవారు అభిషేకం అనేది చేసుకోవాలి.
మొత్తం తీయను, ఊరికే చిన్న చిన్న బిట్స్.
స్వామివారి చిన్న విగ్రహం మనకి మాల్స్లో అమ్ముతారు. అది తెచ్చుకొని పంచామృతాలతో మీరు 5 రకాల పంచామృతాలతో అభిషేకం అనేది చేయాలి. అలాగే స్వామివారికి పూజకు సంబంధించి ఒక పీఠం ఏర్పాటు చేసుకొని ఆ పీఠంలో ముందుగా వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి ఉన్న ఫోటో పెట్టుకొని గణపతికి పూజ చేసి, అలాగే 2 దీపారాధనలు చేసి తరువాత ఈ 7 దీపాలులో ఆవు నెయ్యి వేసి వెలిగించుకోవాలి. అలా వెలిగించుకున్న తర్వాత ముందుగా గణపతి పూజ, గణపతికి బెల్లం మొక్కం తాంబూలం పెట్టిన తర్వాత మనకి కలసం ఆవాహనం చెయ్యొచ్చు. కలసం ఆనవాయి ఉంటే పెట్టుకోవచ్చు, ఆనవాయి లేని వారు కలసం లేకుండా కూడా ఈ సప్త శనివారాల వ్రతం చేసుకోవచ్చు. అలాగే అవకాశం ఉన్నవారు ప్రతి వారం కలశం మీద జాకెట్ ముక్క మార్చుకోవచ్చు, లేక అదే కంటిన్యూగా 7 శనివారాలు పెట్టుకోవచ్చు. ఒక శనివారం మీకు ఏదైనా నెలసరినట్టు వస్తే మళ్ళీ వారం చేసుకోవచ్చు, దానిని లెక్కలోకి తీసేయాలి. ఇలా 7 శనివారాలు చేసుకుంటే ఖచ్చితంగా ఎలాంటి సమస్య ఉన్నా, ఎలాంటి కోరికన్నా నెరవేరుతుందని ప్రతి ఒక్కరి నోట వింటున్నాము. అది నెరవేరుతుంది కూడా. ఈ 7 వారాల్లో స్వామివారి ఎన్నో మహిమలు మనకు కనిపిస్తూ ఉంటాయి, మన ఇంట్లో జరుగుతూనే ఉంటాయి. ముందుగా స్వామివారికి ప్రసాదాలు కూడా ఎక్కువ అవసరం లేదు. అవకాశం ఉన్న వాళ్ళు 7 రకాల పళ్ళు, 7 నువ్వుల ఉండలు, 7 అరటి పళ్ళు, 7 నల్ల ద్రాక్ష పళ్ళు, ఇలాగా స్వామివారికి ఇష్టమైన 7 సంఖ్యలో మనం నైవేద్యం సమర్పిస్తే సరిపోతుంది. అలాగే ఉదయం పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం పూజ కూడా చేసుకుని అప్పుడు పీఠాన్ని కదుపుకోవాలి.
3 సార్లు ఈ పీఠాన్ని ఉద్వాసన చెప్పిన తర్వాత మళ్ళీ శనివారం మళ్ళీ పూజ మళ్ళీ మొదలు పెట్టుకోవాలి. అలాగే మీరు ఏ ముడుపు అయితే కట్టారో ఆ ముడుపు పీఠంలో పెట్టుకోవాలి. అలా 7 శనివారాలు పూజ చేసుకోవాలి. ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. 7 శనివారాలు అయిపోయిన తర్వాత అవకాశం ఉన్నవారు ఇంకో శనివారం మళ్ళీ యథావిధిగా పూజ చేసుకొని స్వామివారి ముడుపుని తిరుపతిలో కానీ మీ ఊరిలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో కానీ సమర్పించవచ్చు. అలాగే ఒక జంటకి ముత్తైదువుకి ఎవరికైనా పసుపు, కుంకుమ, తాంబూలం ఇచ్చుకోవచ్చు, బట్టలు ఇచ్చుకోవచ్చు. అంటే పంచి, కండవ, చీర, జాకెట్ కూడా దంపతులకి ఇచ్చుకోవచ్చు, అవకాశాన్ని బట్టి, వీలుని బట్టి. లేకపోతే ఏదన్నా గుడిలో అన్నదానాన్ని నిమిత్తం బియ్యం కానీ డబ్బులు కానీ ఇవ్వచ్చు. ఇలా ఇలా చేస్తే కనుక ఈ 7 శనివారాల పూజా ప్రతిఫలం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఇలాంటిది ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చండి. ఎందుకంటే కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతి ఒక్కరిని అన్ని వేల మంది మనం నిత్యం అలా దర్శనం చేసుకుంటున్నారంటే ఆ స్వామిలో ఎంత శక్తి ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ప్రతి ఇంట్లోనూ ప్రతి ఒక్కరూ కూడా ఈ పూజ చేసుకోవచ్చు. దీనికి ఎక్కువ ఆర్భాటాలు కూడా అక్కర్లేదు. మనం ఉన్నంతలోనే స్వామివారి ఫోటో పెట్టుకొని 7 దీపాలు కాకపోతే ఒక్క దీపంలోనే 7 ఒత్తులు వేసుకొని 7 నువ్వులుండలు చేసుకుని ఒక కొబ్బరికాయ కొట్టి స్వామివారికి 7 వారాలు చేసుకోండి. ఖచ్చితంగా మీ మనసులో కోరిక కానీ, ఏదైనా పెళ్లి కానీ, సమస్య కానీ, ఇల్లు కట్టుకోవడం కానీ ఖచ్చితంగా జరుగుతాయి. ఇది ఎందుకంటే మేము మొదటి వారం భయపడుతూనే ఈ పూజ మొదలుపెట్టాను, చేయగలనా లేదా అని. మొదటి వారం చాలా బాగా జరిగింది. రెండో వారం స్వామివారి పెద్ద తిరుపతి నుంచి లడ్డూ ప్రసాదంగా వచ్చింది. మూడో వారం చిన్న తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంగా వచ్చింది. రేపు నేను చేసుకోబోయేది నాలుగో వారం. స్వామి మనం ఒక్కసారి స్వామిని శరణు కోరితే ఆ స్వామి ఎప్పుడూ మనల్ని నిండుగా కాపాడుతూనే ఉంటారు. స్వామి దయ వల్ల అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. మొన్న మూడో వారం పూజ రోజు సాయంత్రం స్వామివారికి 108 గులాబీ పూలతో అష్టోత్తర శతనామావళి అంటే గోవిందనామాలు అయితే చదువుకున్నాను. చాలా సంతోషంగా అనిపించింది. స్వామివారిని నిండుగా అలా చూడటం చాలా మంచిగా అనిపించింది. అవకాశం ఉన్నవారు ప్రతి ఒక్కరూ చేసుకోండి. వీడియో నచ్చితే మీ బంధువులకి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఏదైనా మీకు కామెంట్ చేయాలంటే కింద రాయండి. ఈ పూజలో ఏదైనా డౌట్స్ ఉంటే దాన్ని నేను మీ కామెంట్ రూపంలో తెలియజేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కానీ ఖచ్చితంగా సంవత్సరంలో ఒక్కసారైనా 7 శనివారాలు పూజ చేసుకోండి. స్వామి అనుగ్రహం పొందండి.
ఇదంతా మీకు వివరంగా కావాలంటే 7 శనివారాల పుస్తకం ఉంటుంది. ఆ పుస్తకం తెచ్చుకుంటే పూజా విధానము, పెట్టవలసిన నైవేద్యాలు, అసలు ఈ పూజ ఎందుకు చేస్తున్నాము, ఎవరికి చేస్తున్నాము అన్నది మొత్తం ఈ పూజా పుస్తకంలోనే ఉంటుంది. కాబట్టి పుస్తకం కూడా తెచ్చుకుని ఉంచుకుంటే ఈ 7 శనివారాలు పూజ చేయడం చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీకు యూట్యూబ్లో కూడా చాలామంది వీడియోస్ పెడుతున్నారు కాబట్టి మీకు అర్థమవుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు చేసుకోండి. అలాగే శనీశ్వర స్వామికి ఇష్టమైన పూజ కాబట్టి ప్రతి ఒక్కరూ చేసుకో.